వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు గనక క్షమించమని ప్రభు తండ్రికి వేడుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మన శత్రువుని క్షమించాల మనం. అలాంటి ప్రార్థన, మన పొరుగువారు నాకంటే హెచ్చుగా గొప్పగా ఉండాలి ప్రభువా, నా తోటి పాస్టర్ గారు, నా తోటి దైవ సేవకులు నాకంటే గొప్పగా పరిచర్య చేయాలా మనం అనుకోవాలా, నాకంటే గొప్పగా ఉండాలా. నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో అనుకుంటావో దేవుడు నిన్ను స్థిరపరిచి అత్యధికంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ హృదయం సరిగ్గా లేదనుకో, నా పొరుగువాడు సరే పాడైపోని అనుకున్నావు అనుకో, నువ్వు పాడైపోతావు. మన హృదయం ఎలాగుండాలంటే దేవుని దృష్టిలో యబ్బేజు ప్రార్థన అలాగే ఎక్కువగా గంటలు గంటలు చేయలే. దేవుడు యథార్థమైన ప్రార్థన.